వీడియో తీస్తున్నావు కదా,
సైడ్ పోండి.
ఏడ కనిపిస్తుంది నీకు అది?
ఏ కనిపిస్తుంది పోనీరా. పోయిగా మెల్లగా పోతున్నావు బాబు.
మెల్లగానే తీయాలి వీడియో. అమ్మ అమ్మడా
ఏమో
అది ఇష్టం చూడు,
ఏది
కెమెరా అంటారు అది, డ్రోన్ కెమెరా పెట్టి
డ్రోన్ కెమెరా ఆల్రెడీ తీసిరు ఎవరు, ఆల్రెడీ వచ్చినుండే వీడియో యూట్యూబ్లో వాడేసినది.
యూట్యూబ్లో.
ఆల్రెడీ యూట్యూబ్లో వస్తే యూట్యూబ్లోకి వెళ్ళి డౌన్లోడ్ చేసి పెట్టిన ఇక. వావ్ బ్రో వీడియో వావ్ బ్రో.
మళ్ళీ నెక్స్ట్ వస్తా రామ్గా బ్రో.
చిన్నప్పుడు ఏం వాటర్ రా ఇది, పిచ్చగానే ఉంది కదా. మెట్లు గిట్ల ఉన్నాయి కదా, మెట్లు గిట్ల ఉన్నాయి కదా, తూమున్నట్టుంది అది. కలర్ వేస్తుంది దీనికి. ఇంకా తెలుస్తుంది.
ఫోటో షూట్స్ ఉంటాయి.
లేటెస్ట్ అప్డేట్స్ ఇప్పుడు కళ నిలబడేసి వీడియో తీస్తా. అన్నీ ఉండు, వస్తుంటే వీడియో తీస్తా. అనే ఉండరా.
మాస్క్ ఉంది.
లేకుండా
మనకు సోకే వద్దా?
ఎడిపోతుంది ఇది.
కిందికి.
కిందికా? మళ్ళీ పైకి ఎక్కుతున్నాం. చెప్పులు వచ్చిపోతున్నాయిరా.
మీకు.
ఈనాగానే. చలో, ఇది పార్కింగ్ ప్లేస్. ఇది పార్కింగ్ ప్లేస్.